అయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. మణికంఠ దైవమే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఏడవ రోజు స్వామి, నేను అయ్యప్ప స్వామి దీక్షలో ఏడవ రోజు. చూడండి స్వామి, ఇప్పుడే నా పూజ ముగించుకొని స్వామివారి హారతి తీసుకొని పీఠం దగ్గర హారతి తీసుకున్నాను. అందుకే లైవ్లో ఒక వీడియో పెడదామని లైవ్లో మీ అందరికీ నా పూజా విధానాన్ని కూడా ఎలాగైతే పూజ చేశానో అదంతా కూడా చూపిస్తున్నాను చూడండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప. వృత్తపులై బాలికనే శరణమయ్యప్ప. మమ్మేలు దైవమే శరణమయ్యప్ప. మణికంఠ దైవమే శరణమయ్యప్ప. స్వామి అన్పుంగావనమే శరణమయ్యప్ప. కలిడం కుండ్రే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. మకర జ్యోతియే శరణమయ్యప్ప. మమ్మేలు దైవమే శరణమయ్యప్ప. మణికంఠ దైవమే శరణమయ్యప్ప. కన్యసామును కాపాడు దైవమే శరణమయ్యప్ప. కత్తి స్వాములు కాపాడు దైవమే శరణమయ్యప్ప. గంట స్వాములు కాపాడు దైవమే శరణమయ్యప్ప. గురుస్వాములు కాపాడు దైవమే శరణమయ్యప్ప. సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. పంపలో శ్రీరామ పాదమే శరణమయ్యప్ప. పంప గణపతియే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. మకర జ్యోతియే శరణమయ్యప్ప. కల్లిడం కుండ్రే శరణమయ్యప్ప. నీలిమల ఏற்றమే శరణమయ్యప్ప. అప్పాచి మేడే శరణమయ్యప్ప. ఇప్పాచి మేడే శరణమయ్యప్ప. స్వామి అన్ పుంగావనమే శరణమయ్యప్ప. కుడుత్తుపులే బాలికనే శరణమయ్యప్ప. మమ్మేలు దైవమే శరణమయ్యప్ప. మణికంఠ దైవమే శరణమయ్యప్ప. స్వామి అన్ పొంగావనమే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. మకర జ్యోతియే శరణమయ్యప్ప. స్వామి, ఇప్పుడే నేను కూడా హారతి తీసుకున్నాను, మీరు కూడా హారతి తీసుకోండి ఫ్రెండ్స్. జ్యోతి వెలుగుతోంది, అయ్యప్ప స్వామి జ్యోతి మాదిరి కర్పూరము. మీరు కూడా లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ఆ అయ్యప్ప కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. స్వామి శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప, నా లైవ్లో నన్ నాతో పాటు లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క భక్తునికి ఎలాంటి కష్టం రాకుండా నువ్వే చల్లగా కాపాడుతూ రక్షించు తండ్రి. వాళ్ళందరి తరపున నేనే వేడుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. మకర జ్యోతియే శరణమయ్యప్ప. జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప. కాంతిమలై వాసనే శరణ స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఓకే స్వామి, హారతి కూడా కొండెక్కుతుంది. ఇక లైవ్ కూడా చాలిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.